Hi friends, welcome back to our channel. So friends, మీ మొబైల్లో ఎలాంటి అప్లికేషన్ ఓపెన్ చేసినా చాలా స్లోగా ఓపెన్ అవుతుందా, అలాగే మీ మొబైల్ చాలా ల్యాగ్ అవుతుందా, అంటే చాలా హ్యాంగింగ్ అవుతుందా, దానికి సంబంధించి మనం ఎలాంటి సెట్టింగ్ చేయాలి. సో చూడండి, ఇక్కడ మనము ఏదో ఒక అప్లికేషన్ పైన ట్యాప్ చేస్తే కొంచెం టైం అయితే తీసుకుంటుందన్నమాట. ఈ విధంగా టైం తీసుకోకుండా మనకు జల్దీ ఓపెన్ కావడానికి ఎలాంటి సెట్టింగ్ చేయాలి. సో అదొకటే కాకుండా సో మీరు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా సరే, ఇక్కడ నేను సెట్టింగ్ పైన ట్యాప్ చేశాను. దాని తర్వాత ఇక్కడ వేరే దానిపైన ట్యాప్ చేసి మనకు చూడండి చాలా స్లోగా ఓపెన్ అవుతుందన్నమాట. ఆ విధంగా ఓపెన్ కాకుండా మీ మొబైల్ హ్యాంగింగ్ ప్రాబ్లం లేకుండా సో ఒక సెట్టింగ్ అయితే నేను చెప్పేటటువంటి ఈ 3 సెట్టింగ్స్ అయితే చేసుకోండి అనమాట. ఈ సెట్టింగ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ మొబైల్ వచ్చేసి విత్ ఇన్ సెకండ్లో మీరు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా, ఎలాంటి వెబ్సైట్ ఓపెన్ చేసినా విత్ ఇన్ సెకండ్లో ఓపెన్ అయితే అయిపోతుంది అనమాట. సో దానికి సంబంధించి ఆ సెట్టింగ్స్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అంతా చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నైస్ వీడియో అని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ మొబైల్లోనే సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. వన్స్ ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో సెట్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో మనం డెవలపర్ ఆప్షన్ని ఆన్ చేయవలసి ఉంటుందన్నమాట. అందుకోసం మీరు అబౌట్ ఫోన్ పైన ట్యాప్ చేయండి. అబౌట్ ఫోన్ పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించి MIUI version అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే వేరే వేరే మొబైల్ ఉన్న వాళ్ళకి బిల్డ్ నెంబర్ కనిపిస్తుంది, లేదా సాఫ్ట్వేర్ వర్షన్ కనిపిస్తుంది అనమాట. దీనిపైన 7 టైం ఈ విధంగా ట్యాప్ చేయండి. మీరు ఈ విధంగా 7 టైం ట్యాప్ చేస్తే ఇక్కడ URA now developer అని వచ్చింది చూడండి. ఈ విధంగా మీరు 7 టైం ట్యాప్ చేస్తే ఇక్కడ మనకు so already developer option on అయిపోయిందని ఇక్కడ ఒక మెసేజ్ కనిపించింది కదా. సో ఈ విధంగా 7 టైం ట్యాప్ చేస్తే అది వచ్చేస్తుంది అనమాట. డెవలపర్ ఆప్షన్ ఆన్ అయిపోతుంది. దాని తర్వాత మీరు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు అడిషనల్ సెట్టింగ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు డెవలపర్ ఆప్షన్స్, ఇక్కడ చూడండి డెవలపర్ ఆప్షన్ అనేది ఆన్ అయిపోతుంది అనమాట. సో ఈ డెవలపర్ ఆప్షన్లోనే మనకు ఆ సెట్టింగ్స్ ఉంటాయి. సో ఈ డెవలపర్ ఆప్షన్ని ఏ విధంగా ఆన్ చేసుకోవాలో ఫస్ట్ నేను చెప్పాను కదా, దాని ప్రకారం ఆన్ చేసేయండి. దాని తర్వాత డెవలపర్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ ఇది ఆఫ్లో ఉంటే దీన్ని ఆన్ చేసేయండి. దాని తర్వాత నేను చెప్పేటటువంటి సెట్టింగ్ మాత్రమే చేయండి. మీ మొబైల్ హ్యాంగ్ కాకుండా, అలాగే మీరు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా స్లోగా ఓపెన్ అవ్వకుండా చాలా స్పీడప్గా విత్ ఇన్ సెకండ్లో ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా కొంచెం స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత మనకు ఇక్కడ 3 సెట్టింగ్స్ అయితే ఉంటాయన్నమాట. వాటిని మనము సో చేసుకుంటే చాలన్నమాట. సో చూడండి, కొంచెం విధంగా స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ మనకు కనిపిస్తాయి చూడండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు So window animation scale first one setting వచ్చేసి విండో యానిమేషన్ స్కేల్ అనమాట. ఇక్కడ చూసుకుంటే మీ మొబైల్లో ఇది యానిమేషన్ స్కేల్ 1x కానీ 1.5xలో ఉంటే దీన్ని మీరు కంప్లీట్ యానిమేషన్ స్కేల్ వచ్చేసి ఆఫ్ చేసేయండి. ఈ విధంగా ఆఫ్ చేస్తే మనకు చాలా ఫాస్ట్గా మొబైల్ వచ్చేసి ఓపెన్ కావడం జరుగుతుంది. దాని తర్వాత ట్రాన్సిషన్ యానిమేషన్ స్కేల్ అనమాట. ఇది కూడా సో 1.5x కానీ 2x కానీ 1xలో ఉంటే దీన్ని కూడా యానిమేషన్ స్కేల్ని ఆఫ్ అయితే చేసేయండి. దాని తర్వాత థర్డ్ వన్ వచ్చేసి యానిమేటర్ డ్యూరేషన్ స్కేల్ అనమాట. సేమ్ ఈ మూడింటి మీరు ఈ విధంగా సో ఈ మూడింటిని అయితే ఈ విధంగా ఆఫ్ అయితే చేసేయండి అనమాట. కంప్లీట్గా ఈ విధంగా ఆఫ్ చేసుకుంటే మీకు సో మీ యొక్క మొబైల్లో సో ఇప్పటి నుంచి ఎలాంటి అప్లికేషన్ మీరు ఓపెన్ చేసినా, ఎలాంటి వెబ్సైట్ ఓపెన్ చేసినా విత్ ఇన్ సెకండ్లో చూడండి, ఈ విధంగా విత్ ఇన్ సెకండ్లో మీకు అయితే ఓపెన్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఏ అప్లికేషన్ అయినా సరే సో ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో మీరు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా సరే విత్ ఇన్ సెకండ్లో ఓపెన్ అయిపోతుంది. సో సెట్టింగ్స్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఏ అప్లికేషన్ అయినా సరే విత్ ఇన్ సెకండ్లో ఓపెన్ అయిపోతుంది అనమాట. ఈ మూడు సెట్టింగ్స్ అయితే వెంటనే మీ మొబైల్లో చేసుకోండి, లేకపోతే మీ మొబైల్ చాలా హ్యాంగ్ అవుతుంది, అలాగే చాలా స్లోగా ఓపెన్ అవుతుంది, అలాంటివి జరుగుతాయి అన్నమాట. ఒకసారి నేను చెప్పేటటువంటి ఆ మూడు యానిమేషన్ స్కేల్స్ ఉన్నటువంటి అందులో ఒకవేళ 1.5x 2xలో ఉంటే చాలా స్లోగా ఓపెన్ అవుతుంది, వాటన్నిటి మీరు ఆఫ్ అనేది చేసేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.